సంగారెడ్డి మండలంలోని హనుమాన్ నగర్ పరిధిలో గల డబుల్ బెడ్రూమ్ ఇండ్లను ఈరోజు సంగారెడ్డి ఏరియా కమిటీ ఆధ్వర్యంలో పరిశీలన చేయడం జరిగింది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పేదలందరికీ ఇల్లు, ఇళ్ల స్థలాలు ఇవ్వాలని చెప్పేసి పేదలు అడిగితే, ఇళ్ల స్థలం కాదు, నేను ఇవాళ ఇల్లే కట్టిస్తున్నా అని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేస్తూ డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించిన పరిస్థితి ఉంది. 8 సంవత్సరాలు గడిచినా ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉండి నిర్మాణానికి కూడా నోచుకోలేని పరిస్థితి గత ప్రభుత్వంలో జరిగింది. ఈ మండలంలో ఫసల్వాది కానీ, ఇస్మాయిల్ ఖాన్పేట కానీ, కులబ్గూర్ కానీ, గౌడిచెర్ల కానీ, అంటే కంది మండలంలో అనేక గ్రామాల్లో డబుల్ బెడ్రూమ్ ఇళ్లను నిర్మించి వృధాగా ఉంచిన పరిస్థితి ఉంది. కాంట్రాక్టర్లు కూడా ఆ ఇళ్లను నాణ్యతగా నిర్మించలేదు. పిల్లర్లు కూలిపోయే పరిస్థితి ఉంది. అట్లనే డోర్లు కానీ, కిటికీలు కానీ ఎత్తుకపోయారు. ప్రజాధనాన్ని ఇలా దుర్వినియోగం చేసిన పరిస్థితి ఉంది. అందుకే ఇప్పటికైనా ఈ మండలంలో ఈ ఇస్మాయిల్ ఖాన్పేట, గౌడిచెర్ల, హనుమాన్ నగర్, ఫసల్వాది గ్రామాల్లో ఇళ్ల స్థలాలు కావాలని చెప్పేసి అనేక మంది పేదలు అనేక సందర్భాల్లో ఉద్యమాలు చేసి ప్రభుత్వ స్థలాలు చూపించినా ఇల్లు ఇవ్వలేదు, ఇళ్ల స్థలం ఇవ్వలేదు. వెంటనే ఈ డబుల్ బెడ్రూము ఈ గ్రామ పరిధిలో ఉన్న పేదలందరికీ ఇవ్వాలని చెప్పేసి మేము సిపిఎం పార్టీగా డిమాండ్ చేస్తూ ఉన్నాం. ప్రభుత్వం గిట్క డబుల్ బెడ్రూము నెల 2 నెలల్లో ఇవ్వకుంటే సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో పేదలను సమీకరించి ఎర్ర జెండలు పట్టుకొని ఖచ్చితంగా ఈ డబుల్ బెడ్రూమ్లను స్వాధీనం చేసుకుంటామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. జిల్లా కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు స్పందించి ఈ డబుల్ బెడ్రూమ్ను పేదలందరికీ ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.